చివరి జతగా శ్రీ భాగ్యమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత. ఈ జత యొక్క చిరునామా చివరి జత, ముగింపు జత. ఆహా నలభై వేల రూపాయలు నాలుగు కట్టలు వెన్నపూస మరి కట్ట కట్ట. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్ట కట్ట చెన్నారెడ్డి గారు, చెన్నారెడ్డి గారు కట్టమల సాధించాలంటే పోరాటం చేయాలి మరి. ఆహా ఎదురుంది పక్కన అన్న పంపియ్య, అక్కడ పంపియ్య, ఎదురుంది జడ్జిని పంపించను. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దిద్దికుంట సుధాకర్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా కట్ట. ఆహా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత మూడవ రౌండ్ లో. పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా వెన్నపూస వారి కట్ట. ఆహా ఆహా. శ్రీచంద్ర మసాలా వారి ఆధ్వర్యంలో ఈ రోజు రాత్రి అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అదే విధంగా గురువు గోపాల్ వారి ఆధ్వర్యంలో వరసిద్ధి వినాయక కోలాట బృందం కాండ్లోపల్లి వారిచే గజ పూజ కార్యక్రమం కూడా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొనాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎంతసేపు పోతుంది కన్సల్టెన్సీ
ఆహా ఆహా.
సెకండ్ రెండు వాళ్ళని చెప్పినా రాదు గేమ్ అంటే రెండు ఎందుకు ఆడ వచ్చేది మొత్తం నేను అనుకుంటే విద్య కదా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి దిద్దుకుంట సుధాకర్ రెడ్డి గారు బాలగారిపల్లి వారి జత కన్నా జత ఐదవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
ఇంకా మా తిరగడం చూసి
ఆహా ఆహా.
జరిగిన నా జచ్చ జరిగి ఆడ వచ్చేది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి యాభై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసేయాలండి. సంగటి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి అన్నం తిని వెళ్ళాల. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా
లైవ్ నాకు కష్టం ఉంటుంది కదా వీడియో ఎప్పుడైనా వీడియో
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లైవ్ రాలేదా? చిన్న తీసుకొని కొడుకు మంచిది అంటే
ఏంటికి ఏం వాన వస్తుంది?
బ్యాగ్లో పెట్టుకునే దానికి.
సరిపోతుంది. ఏమో అంతకాడ చిన్నదే.
నా రోడ్డు మీద వెహికల్ ఉందంట, కారు ఎద్దులు వెళ్ళేదానికి అడ్డంగా ఉందంట, దయచేసి తీసేయాలన్నా. ఆహా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించినటువంటి దాతలు మరియు కాండ్లోపల్లి గ్రామ ప్రజల గ్రామ పెద్దలందరూ కూడా దేవస్థానం వద్ద సిద్ధంగా ఉండాలని బహుమతులు అందజేయడానికి తమలపాకులు ఒక్కరు కూడా తీసుకొని రెడీగా ఉండాలి కమిటీ వారు.
సెకండ్ తోలుతున్నా.
డబ్బులు
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
తొమ్మిది తొమ్మిది
కమిటీ వారు సిద్ధంగా ఉండాలి, కమిటీ పెద్దలందరూ కూడా. అదే విధంగా ఈవేళ శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఎల్లమ్మ తల్లి నాగ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ ఆహ్వానాన్ని పురస్కరించుకొని నిర్మించినటువంటి యొక్క గుడి నిర్మాణాన్ని కానీ, ధ్వజస్తంభాన్ని కానీ, ఈ యొక్క రైతు సంబరాలు కానీ, ఈ యొక్క కాండ్లోపల్లి గ్రామంలో నిర్మించినటువంటి ఈ యొక్క రైతు సంబరాలకు సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఎక్కడికి వెళ్ళినా రాజకీయమైన రౌడీజమైన ఏ కార్యక్రమమైనా కానీ తన కుటుంబాన్ని కూడా వదిలి తన బాధ్యతల ముఖ్యమని గమనించి ఆ యొక్క బాధ్యతలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేసినటువంటి పెండ్లిమర్రి మండల హోంశాఖ హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి మరియు ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Bull racing club Teja గారికి మరియు సౌండ్ సిస్టమ్ అందించినటువంటి పాండురంగ సప్లయర్స్ గంగాధర్ తుమ్మలూరు గంగాధర్ వారికి ప్రతి ఒక్కరికి కూడా గ్రామ పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చేసా ఏ పక్కన రాదు వచ్చే సంవత్సరం ఇంతకన్నా అంగరంగ వైభవంగా నిర్వహించాలని పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి వరసిద్ధి వినాయక కోలాట బృందం కాన్లోపల్లి వారి కోలాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీచంద్ర మసాలా వారి ఆధ్వర్యంలో, సంగటి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రాత్రి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఐదు ఒకటి ఉన్నాయి. అవి బేస్తారు పదహైదు వేసా.
బెస్తార్పేట
అవి బేట వెనకాల బేయలేక దానికి గ్యాప్ ఇచ్చి
ఆహా!
రెండు పక్కన చేసినారు. బెస్తార్పేట అది తిరుపతి తిరుపతి చేసి
ఆహా, పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి దిద్దికుంట సుధాకర్ రెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత పన్నెండవ రౌండ్లో.
అవన్నీ పదిహేడు పక్కన పెట్టింది.
ఆహా, ఆహా. ఆహా, ఆహా. చివరి సెకండ్ వరకు కూడా జాగ్రత్తగా తోలుకోవాలా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఈ జత ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి దిద్దికుంట సుధాకర్ రెడ్డి గారి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతి ఐదు వేల పదహారు రూపాయలు కైవసం చేసుకోవచ్చు. మరి అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగాల, ఐదు వేల పదహారు రూపాయలు ఐదో బహుమతి సాధించాలి అంట. ఆహా ఆహా సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఏకా పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఐదు వేల రూపాయలు ఐదో బహుమతి సాధించవచ్చు. నాలుగో బహుమతి సాధించాలంటే పద్దెనిమిది రౌండ్లు తిరిగి ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాల. ఆహా ఆహా ఏకా ఆహా సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతి కైవసం చేసుకోవచ్చు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. బహుమతులు ప్రకటించినటువంటి దాతలు, కాన్లోపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ కూడా దేవస్థానం వద్ద సిద్ధంగా ఉండాలని బహుమతులు అందజేయడానికి. ఆహా
అయితే అయిపోయింది.
డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళాల లాగాల ఐదవ బహుమతి సాయంత్రం దాదాపుగా ఇక్కడికి రావాలా? ఆహా! సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం. ఐదవ బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. జత యాభై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాల గల నలభై సెకండ్లు ఉంది. నలభై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై రెండు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాల. కాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదో బహుమతి ఐదు వేల పదహారు రూపాయలు కైవసం చేసుకోవడం జరిగిందండి. మొత్తం ఎడ్ల జత యజమానులు, ఎనిమిది జతల యజమానులు కూడా గుడి దగ్గరికి రావాలా? కమిటీ పెద్దలు, కమిటీ నిర్వాహకులు, కాండ్లోపల్లి గ్రామ ప్రజలందరూ కూడా దేవస్థానం వద్దకు వచ్చి ఆ యొక్క బహుమతి.